5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Srikakulam జిల్లాలో ఒక పక్క చలి, మరో పక్క వాతావరణంలో మార్పు. ఈ మార్పు వల్ల దాదాపుగా 3 రోజుల నుంచి కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. మనం ప్రస్తుతానికి చూడొచ్చు, జాతీయ రహదారి అంతా కూడా జలదిగ్బంధం అయిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇది ప్రధానంగా చిలకపాలెం జాతీయ రహదారి, ఇటు పక్క హైవే, మరో పక్క NH road, ఇటు పక్క రాయగడ, మరో పక్క వైజాగ్ ఇచ్చాపురం వెళ్ళిపోయే రహదారి. ఈ జాతీయ రహదారి అంతా కూడా జలదిగ్బంధం అయిపోయింది. అయితే ఇక్కడ కొంతమంది స్థానికులు అయితే ఉన్నారు, వారిని అడిగి ఈ బాధలు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం జరుగుతుంది ఇక్కడ, ఎప్పటి నుంచి జరుగుతుంది ఇలాగా?
3 రోజులు బట్టి తీసుకొని వెళ్తాను. అవులు పట్టించుకోవడం లేదు, అవులు మమ్మల్ని అంగీకరించడం లేదు, అవులు మమ్మల్ని ఖాతరు చేయడం లేదు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్? ఎంతవరకు ఈ నిజం? ఎంతవరకు ఈ బాధలు మేము పడాలా? చచ్చిపోవాలా? ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలా? లేకపోతే మేము బతకాలా? అది కావాలి మాకు.
ఇది మొత్తం మీద చూసుకుంటే స్థానికులు అయితే దీని మీద చాలా దిగ్భ్రాంతి అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క ఎటువంటి ప్రభుత్వాలు కూడా దీనిపైన తక్షణమే చర్య తీసుకొని ఈ యొక్క పూడికలు తీసివేసి ఈ జాతీయ రహదారిని క్లియర్ చేయాలని కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ NHPI వాళ్ళు కూడా చూడొచ్చు, ఇక్కడ NHPI జేసీబీతో ఆపరేట్ చేస్తున్న పరిస్థితి. దాదాపుగా 3 రోజుల నుంచి కూడా ఇదే పరిస్థితికి ఎడతెరిపిలైన వర్షాలకైతే ఇక్కడ పూర్తిగా ఈ జల దిగ్బంధం అయిపోయిన నేపథ్యంలో ఇక్కడ జేసీబీ ఆధారంతో ఇక్కడ పుడుకులు తీసే పరిస్థితి ఉంది. ఎందుకంటే పక్కనున్న లారీ స్టాండ్ చూడొచ్చు, ఈ లారీ స్టాండ్ వాళ్ళంతా కూడా ఇక్కడ రాత్రికి రాత్రి వేళల్లో వచ్చి ఇక్కడ క్లోజ్ చేసి లారీలు పార్క్ చేసే పరిస్థితి ఉంది. దాదాపుగా ఇది NH road, NH సంబంధించిన ఎటువంటి అనుమతులు లేకుండా వీళ్ళంతా కూడా ఈ రోడ్డుని పూడ్చివేసి లారీలను పార్క్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనివల్ల ఇక్కడ ఈ జాతీయ రహదారి పైన ఈ నీరంతా నిలువుకుపోయి పేరుకుపోయే పరిస్థితి అయితే ఉంటుందని కూడా స్థానికులు చెప్తున్న పరిస్థితి. అయితే స్థానికులు చెప్పుకున్న మరొకటి ఏంటంటే ఇలాంటి పరిస్థితులు మళ్ళీ పునరావృతం రాకుండా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇక్కడ స్థానికులు అబోద్యమమైన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోపక్క జిల్లాలో దాదాపుగా 3 రోజుల నుంచి కుండపోత వర్షాలకి జాతీయ రహదారిని IPS RTC complex అంతా కూడా జల దిగ్బంధంలో చిక్కుకుంది. ప్రయాణికులు కూడా చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇదే విధంగా ఇచ్చాపురం నుంచి కూడా ఇటు ఇచ్చార్ల ప్రాంతంలో కూడా జాతీయ రహదారి మొత్తం కూడా ఇదే పరిస్థితులు అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే చెప్పుకోవచ్చు. మరోపక్క ఇలాంటివి కొనసాగితే జాతీయ రహదారులపైన ప్రయాణికులు కూడా నడిచి వెళ్ళి వాళ్ళు ప్రయాణం చేసే పరిస్థితి కూడా లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్థానికులు అయితే దీనిపైన అయితే ముక్తకంఠంతో చెప్తున్నారు, NHPI దీనిపైన ఆ చర్యలు తీసుకోవాలి, లేకపోతే NHPI పైన మేము కంప్లైంట్ చేసి జిల్లా కలెక్టర్ కూడా దీనిపై వినతి పత్రం ఇస్తామని స్థానికులు చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఈ రేపటి వరకు కూడా ఈ యొక్క వర్షాలు భారీగా కురుస్తున్న నేపథ్యంలో ఇప్పటికే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయని చెప్పుకోవచ్చు. మరోపక్క జిల్లాలో ఉన్న నదీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా సురక్షిత ప్రాంతాలు చేరాయి. జాతీయ రహదారులంతా కూడా ఇలాగే నిండు కుండలా తలపించి చెరువుల్లో కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. విడిచే ప్రేమ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, srikakulam.